హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Pavani's kitchen and decors. ఈరోజు మనం ఉండ్రాళ్ళ తద్ది అంటే ఏంటి, అసలు ఎప్పుడు జరుపుకుంటాం అనే దాని గురించి మొత్తం క్లియర్గా విందాం. అసలు ఉండ్రాళ్ళ తద్ది అంటే గౌరీదేవికి వ్రతం చేసుకోవడం అండి. ఇది 3 రోజుల పండగ అనమాట. కళ్యాణం చేసుకున్న వారు ఇది పెళ్ళైన కొత్తలో అయినా అంటే తీర్చుకోవచ్చు అనమాట. లేదంటే కుదరని పక్షంలో వారికి ఎప్పుడు కుదిరితే అప్పుడు మాత్రం ఇది తప్పకుండా చేసుకోవాల్సి తీరాల్సిందే. అలాంటి ఈ తద్దిని ప్రతి సంవత్సరం భాద్రపద బహుళ తదియ నాడు ఈ నోము నోచుకుంటాము. 3 రోజుల పండగ అన్నాను కదండి. అది ఏంటంటే మొదటి రోజు ఇలా మనకు దగ్గరలో ఉన్న 5గురు ముత్తైదులకి గోరింటాకు ముద్ద, పసుపు కుంకుమలు, కుంకుడు కాయలు, నూనె ఇచ్చి మా ఇంటికి తాంబూలం తీసుకోవడానికి రండి అని ఆహ్వానించాలి. ఈ 5గురు ముత్తైదులతో పాటు ఒక కన్య ముత్తైదుని కూడా చూసి పిలుచుకోవాలన్నమాట. వీటిని తద్దసార అంటారు. ఈ సారిని పంచడంతో మొదటి రోజు పూర్తవుతుంది. మరి రెండో రోజు విశిష్టత ఏంటో చూద్దామా? రెండో రోజు వచ్చేసి ఉదయాన్నే గౌరీదేవికి పూజ చేసుకొని ఉదయాన్నే ఆ వచ్చిన మా 5గురు ముత్తైదులు అలాగే కన్య ముత్తైదు దగ్గర ఇలా భోజనాలు వడ్డించాలి. భోజనాలు వడ్డించిన తర్వాత అంతటితో అయిపోదండి. ఆ భోజనంలో మొదటి ముద్ద ఇప్పుడు తద్దకున్న ముత్తైదు ఉంటుంది కదండి, ఆ అమ్మాయికి మొదటి ముద్ద కలిపి పెడతారనమాట. మొదటి ముద్ద వారి దగ్గర తిన్న తర్వాత తను పూర్తిగా భోజనం చేసేసి కనీసం 6 లోపు పూర్తయిపోవాలన్నమాట భోజనాలు మాత్రం. సూర్యాస్తమి అవ్వకముందే మనకి భోజనం కంప్లీట్ చేసేయాలి అని సిద్ధాంతం. భోజనం చేసే పద్ధతిలో కూడా ఒక ముఖ్యమైనది ఉందండి. అది ఏంటంటే ఇందులో మనం భోజనం చేసేటప్పుడు ఈ రోజున గోంగూర పచ్చడితో పెరుగన్నాన్ని కలిపి తినిపిస్తారనమాట. 5గురు ముత్తైదులతో పాటు ఒక పోతురాజుని చూసుకుంటారు. పోతురాజు మనకి వరుస అయి ఉండాలన్నమాట. మేనమామ కానీ తాత వరుస కానీ చూసుకుంటారు. ఇక సాయంత్రం వరకు ఉపవాసం ఉండేసి సాయంత్రం 5:30 గంటలకి మనం పూజ మొదలు పెడతాం మన గౌరీదేవికి. ఇక అమ్మవారికి పూజ చేయడం మొదలు పెట్టిన తర్వాత మిగతా అంటే వంట దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా అయిందా లేదా అని చెప్పేసి మొత్తం పూజారి గారు సదిరి పెడుతూ ఉంటారనమాట. కన్యాస్త్రీగా ఉన్నప్పుడు మన పుట్టింటి వారు కానీ లేదంటే పెళ్ళయ్యాక మన అత్తవారింటి వారు కానీ మన ఇంటి అంటే అటు అత్తగారింటి వైపు లేకపోయినా పుట్టింటి వాళ్ళన్నా చేయొచ్చు. పుట్టింటి తరపున లేకపోతే అత్తగారింటి వైపు ఉంటే అత్తగారింటి వైపు అయినా ఈ తద్దని తీర్చుకోవచ్చు అనమాట. కానీ ఈ తద్దలు మాత్రం మనకు తీరకపోతే మన పిల్లల కన్నా తీర్చే టైం కన్నా మనం తప్పకుండా తీర్చాలన్నమాట. అందుకని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు ఈ తద్దిని తప్పకుండా తీర్చుకుంటారు. ఉండ్రాళ్ళ తద్దెను మనం భాద్రపద బహుళ తదియ నాడు చేసుకుంటాం కదండి. అలాగే అట్ల తద్దె వచ్చేసి ఆశ్వయుజ బహుళ తదియ నాడు చేసుకుంటాం అనమాట. అంటే మనం ముందుగా మనకి ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం అయితే సెప్టెంబర్లో ఉండ్రాళ్ళ తద్దె వస్తుంది. అలాగే అక్టోబర్ వచ్చేసి మనకి అట్ల తద్దె వస్తుందన్నమాట.
అట్ల తద్దె కానీ ఉండ్రాళ్ళ తద్దె కానీ మనం రెండు కూడా చాలా చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు మన తెలుగువారు. ఈ రోజున మనం ఎంతో అంటే పగలంతా ఏం చేస్తారు అని అడుగుతారేమో. పగలంతా పల్లెటూరు వాళ్ళైతే పక్కగా చిన్న చిన్న ఆటలు ఉంటాయి కదండి, అన్నీ ప్రతి ఒక్కటి ఉయ్యాల దగ్గర నుంచి ప్రతి ఒక్క ఆట ఆడతారు. కానీ మనం పల్లెల నుంచి పట్టణాలకు వచ్చాం కదండి. ఈ పట్టణాల్లో మాత్రం సాయంత్రం అయ్యాక ఈ పూజ పూర్తి చేసుకున్న తర్వాత మనం చేయించుకోవడం అవన్నీ ఆ చేసుకున్న తర్వాత ఉయ్యాలు ఊగడంతో అయిపోతుంది. అలా చేసేసి ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. మనకు పూజారి గారు పూర్తి వివరంగా అంటే ఉండ్రాళ్ళ కథను వివరంగా చెప్తారనమాట. ఆ వివరంగా చెప్పిన వీడియో కూడా మిస్ అవ్వకూడదు అని చెప్పేసి ఇందులో యాడ్ చేశాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చేసేటప్పుడైనా మనకి కంకణాలు చాలా చాలా అవసరమండి. ఆ కంకణాలు తయారు చేసుకోవడం ఎలాగో చూసేద్దాం. కంకణాలు వచ్చేసి 9 పోగులు పోస్తారు. ఆ 9 పోగులు అంటే 9 లైన్లు దారం తీసుకొని ఇలా దానికి పసుపు రాసి ఇలా చూడండి, ఒక అదే పసుపు మనం పువ్వులు కడుతున్నాం యాక్చువల్గా. ఇక్కడైతే ఒక ఆకుని అందులో పెట్టేసి ఇలా ముడివేస్తాం అన్నమాట. ఎవరికి ఏది అందుబాటులో ఉంటే వాటితోటి మనం ఇలా పూజని కానిచ్చేస్తాం అన్నమాట. ఇలా కంకణాలు కట్టుకున్న తర్వాత ఇది అమ్మవారి దగ్గర ఉంచి వచ్చిన మన ముత్తైదులు ఉంటారు కదండి, ఆ ముత్తైదులు అందరికీ కూడా వాయనంలో ఇస్తారు. అలాగే ఆ ఆడపడుచు ఉంటుంది కదండి, తద్ద తీర్చుకునే ఆడపడుచు, ఆ ఆడపడుచు ప్రతి ఒక్కరికి కూడా ఈ కంకణాన్ని అంటే కడతారనమాట. మా అక్క వాళ్ళు ఇద్దరు కూడా ఈ నోము నోచుకుంటున్నారండి. ఈ నోముని ఎలా అయినా అంటే వీడియో మిస్ అవ్వకూడదు అని చెప్పేసి వీడియో తీశాను. సో ఈ వీడియో మీతో కూడా షేర్ చేసుకుందాం అని చెప్పేసి ఇలా పోస్ట్ చేశాను. మనలో కొందరికి ఉండ్రాళ్ళ తద్ద అన్న అట్ల తద్దన్న ఏది కూడా కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు అనే ఉద్దేశంతో ఈ వీడియో పోస్ట్ చేస్తాను.
సకల దేవతానుగ్రహ యోగ్యతా ఫల సిద్ధిరస్తు. శతమానం భవతి శతమానం ప్రతిష్టతి. జాతవేద మమాతామావా జాతవేద లక్ష్మీం యస్యామిందే యంగామస్తం పురుషాణ అస్య పూర్వాంతం సమజ్ఞాస్తినాథ హేం దేవీముపహ్వై శ్రీమాదేవి చుశిలా ఆశోస్మిధాన్య ప్రాకారమార్జాం చరంతి తృప్తాం తప్యమగ్నిస్తావత్తనస్తాం హేమపహ్వై చంద్రాం ప్రభాసామి సదాచరంతి శ్రీలోకే దేవనిష్టాం దారా తాపద్దేవి శరణమాం ప్రపద్యే. అలకం పూజామి భక్తవత్సలాయ నమః. కంఠం పూజామి ఇందుముఖే నమః. ముఖం పూజామి నేత్రాయ నమః. నేత్రే పూజామి గిరిజావద్న్యే నమః. నాసికాం పూజామి హరిప్రియాయ నమః. కర్ణౌ పూజామి శరత్యాం చేయాలమ్మా.
వాయనం ఇచ్చేటప్పుడు ముందుగా అమ్మవారికి మొదలు పెడతాం. అమ్మవారికి వాయనం చెల్లించుకున్న తర్వాత మిగతా ముత్తైదులకు కూడా వాయనం ఇచ్చి మనం ఈ ఉండ్రాళ్ళ తద్దిని పూర్తి చేసుకుంటాము.
హలో మేడం, పాజిటివ్ ఉండాలి కంపల్సరిగా. పైన కప్పు అమ్మవారికి ఇస్తున్న వాయనం. ఇప్పుడు అందరు ముత్తైదులు కట్టాగే ఇవ్వాలి, మీరు లూజ్గా కట్టాలి కొంచెం చీర, అంత టైట్గా బిగించుకొని కట్టుకుంటారు. ఇచ్చినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, మళ్ళా తీసుకొని వెనక్కి, మళ్ళా 3 సార్లు.
తద్ది కథ విందాం వచ్చేయండి.
మనుడు చిరునవ్వు నవ్వి ఇట్లు చెప్పుచున్నాను. ఓ పార్వతీదేవి, ధర్మార్థ కామ మోక్షములు స్త్రీల పాలిట కల్పతరువు. అన్ని ఆపదల నుండి స్త్రీలను రక్షించుకొనుటకు అట్లతద్ది వ్రతము గలదు. దానిని వివరించి చెప్పుచున్నాను, శ్రద్ధగా వినుడు. పూర్వం ఒకానొక పట్టణం నందు సుగుణవంతుడైన మహారాజు పరిపాలించేవాడు. ఆ రాజు ముగ్గురు మగబిడ్డల తర్వాత ఒక స్త్రీ శిశువు జన్మించెను. స్త్రీ శిశువు జన్మించెను. తర్వాత
గడప మీద లేకుండా
ఆ రాజు స్త్రీ శిశువు ఆ రాజ దంపతులు ఆ శిశువునికి మహాగౌరి అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుతుండేది. రాజకుమార్తె పురోహితుని కుమార్తె యొక్క సావుకారు కుమార్తె, సేనాధి కుమార్తె, చారక్క, కోమటివారి కోటక్క, కమ్మవారి కామక్క అని పిలుస్తూ ఉండేది. ఆ నలుగురు ఆటపాటలతో కాలాన్ని గడుపుతుండగా యుక్త వయసు అట్లతద్ది పండుగ వచ్చినది. రాజగురువు మహారాజు సభలో అట్లతద్ది నోచిన వారందరికీ 5000 సంవత్సరాలు ఐదవ తనం లభిస్తుందని చెప్పగా ఆ మహారాజు తన నగరమున చాటింపు వేయించెను. నగరమున ఉన్న కన్యలు, స్త్రీలు, ముత్తైదువులు గౌరీదేవిని పూజించి సూర్యోదయం కాకుండా భోజనం చేసి సూర్యాస్త సమయం తదుపరి గౌరీదేవిని పూజించి చంద్రదర్శనం చేసుకొని పిదప గౌరీని మట్టి ముద్దతో కాలువలో వద్ద పూజ చేసి పూజించి కాలువలో కలిపి గోవుకు గరికలు, పాలు, పండ్లు పట్టి అక్షంతులు పూజించి ఇంటి వద్దన్న గౌరీ పూజ చేసి ఒక తోరణం గౌరీదేవికి ఇచ్చి మరొక తోరణం తమ కుడి చేతి కట్టుకొని నోము నోయవలెను అని ఆ విధంగా మహారాజు చాటింపు చేసెను. ఆ రాజు నగరంలో స్త్రీలు, కన్యలు ఉపవాసంతో ఉన్నారు.
రాజకుమార్తె అయిన మహాగౌరి కూడా ఉపవాసం ఉండి, కానీ చంద్రోదయం వరకు ఉపవాసం ఉండలేక సొమ్మసిల్లి పడిపోయినది. ఇంతలో ఆమె చిన్న అన్న అయిన తన చెల్లెలి మీదున్న సహకారంతో ఆమెను ఎటువంటి భోజనం చేయదలిచి వారు పెరటిలోనున్న ఒక గడ్డివామును తగులబెట్టి దాన్ని ఎదురుగా చింత చెట్టు కొమ్మకు దూరంగా ఒక పెద్దటి గుండ్రటి అద్దమును అమర్చి చెల్లెల్ని పిలిచి, ఆ సహోదరి, అదిగో చంద్రోదయమైనది చూడుమని చెప్పగా, అనగా రాజకుమార్తె చెట్టు చాటునున్న అద్దములో కనిపించుతున్న మంటల్లో ఎరుపు కాపును చూసి చంద్రోదయమైందని భ్రమించి నిజమేనని నమ్మి గౌరీదేవి నమస్కరించి భోజనం చేసినది. ఆ తర్వాత కొంతకాలానికి చోపనూరు చారక్కకు, కమ్మవారి కామక్కకు, కోమటివారి కోటక్కకు అందరికీ వివాహము జరిగినది. రాజకుమార్తెకు తగిన రూపము, ప్రాయము, వివేకము, ధనము, గౌరవము అందలి సంబంధం ఏది రాదు. ఆ కారణముగా మహారాజు దిగులుతో మంచం పట్టినాడు. అన్నలు అనేక ఇబ్బందులు గురైనారు. అందరూ రాజకుమార్తె గురించి ఆలోచిస్తుండగా అట్ల తద్ది నోము నోచిన పడుచుకు మంచి మొగుడు వచ్చునని అందరూ అందరే స్నేహితురాళ్ళు మంచి సంబంధం చేసుకొని స్థిరపడి ఉన్నారు అని రాజకుమార్తె ఆలోచిస్తుండగా తన అన్నలు సంబంధం వెదుకుతుండగా అన్నీ చూడగా ఒక ముసలి మహారాజు సంబంధం వచ్చింది. ఆ రాజకుమార్తె నాకు పెండ్లి అక్కర్లేదని, నేను ఇలాగే ఉందునని అనగా తల్లి వచ్చి మనది రాజకులం, పెండ్లి అగుట తప్పనిసరి అని అనేక విధములుగా చెప్పినను వినక ఒక అర్ధరాత్రి అడవి ఎంబడి పోవచ్చు ఓ మర్రి చెట్టు నీడన కూర్చొని తదేక దీక్షతో మర్రి చెట్టు కింద తపస్సు చేయగా ఒకనొక పౌర్ణమి దినమున పార్వతీదేవి భూలోక పాలనకై వచ్చింది. ఆ మహారాజు కుమార్తెను చూసి నీవు ఎందుకింత తపస్సు చేయుచుంటివి అనగా రాజకుమార్తె నీవు ఆర్చేటి దానివా తీర్చేటి దానివా అని అడుగగా నేను నీ విషయములో తీర్చేటి దాన్ను, నీవు ఎందుకోసం తపస్సు చేయుచున్నావో జరిగిన విధానము పార్వతీదేవి వివరించుము. బాలిక, నీవు అట్ల తద్ది నోములు వచ్చి చంద్రదర్శనం కాకుండానే ఎంగిలి పడితివి. ఇది మీ అన్నలు మూర్ఖత్వం. ఆ కారణం చేత నీకు ముసలి మొగుడు వచ్చుచుండెను. ఇప్పుడైనాను నువ్వు ఇంటికి వెళ్ళి దీపాల వేళ దాకా ఉపవాసం ఉండి నోము నోచుకొని గౌరీ పూజ చేయి, నీకు పడుచు మొగుడు వచ్చునని చెప్పి పార్వతీదేవి అంతర్ధానమైన విధమ రాజకుమార్తె పార్వతీదేవి ప్రకారంగా నోము నోచుకొని అన్ని క్రమవిధంగా చేసి మరు సంవత్సరమున కుబేరుడు వంటి ధనంతో సౌందర్యవంతుడైన ఒక రాజకుమారుని వివాహమాడి తన సామ్రాజ్యంలో పట్టమనిషిగా చేసెను. ఆ రాజా కుమార్తె పుట్టింటి నుంచి మెట్టింటి నుంచి వన్నె తెస్తూ కీర్తి ప్రతిష్టలతో ఇహపరమును పొంది ఆ సాంబశివుని పార్వతీ చెప్పెను. ఈ పూజా విధానం చేయలేని వారు కథ చెప్పుకొని అక్షంతలు ధరించండి. కథలోపమైన వ్రతలోపం చేయరాదు. భక్తి తప్పిన ఫలము తప్పదు. ఇది అట్లతద్ది వ్రతము సులభము. మీ సాంప్రదాయ పద్ధతిలో పాటించి పూర్వాచారంగా మీకు ఏ విధంగా ప్రతి సంవత్సరం చేస్తున్నారో అదే విధంగా చేయించండి. గౌరీ ప్రసాద సిద్ధిరస్తు. ఉండ్రాళ్ళ తద్దె.
ఏం కావాలి ఇంకే?
పూర్వకాలమున ఒక రాజునకు ఇద్దరు భార్యలు కలరు. ఒకనాడు రాజు భార్యలు ఆ పట్టణమున కన్యలు ఉండ్రాళ్ళ తద్ది నోము నోచుకొనుచుండిరి. ఆ రాజుగారు ఉంచుకున్న భోగస్త్రీ దగ్గరకు వెళ్ళేసరికి ఆ భోగమది ముసుగు వేసుకొని ఒక చోట పడుకొని ఉండెను. అది చూసి మహారాజు, నువ్వెందులకు అట్లు పడుకొని ఉన్నావు అని కోపముతో అడిగెను. నీవు రేపు ఉండ్రాళ్ళ తద్ది నోము నోచుకొనవలెను, కాబట్టి నాకు కొన్ని వస్తువులు కావాలని ఆ భోగపు స్త్రీ అడిగెను. నీకేమి వస్తువులు కావాలని అడుగగా ఆమె ఇట్లు చెప్పుచుండెను. చేట గీట, పీట గీట, కూర గీర, పప్పు గిప్పు, బియ్యం గియ్యం, పుల్ల గిల్ల, నెయ్యి గియ్యి, ఆకు గీకు, చెక్క గిక్క, డబ్బు గిబ్బు, పసుపు గిసుపు, కుంకుమ గింకుమ, బెల్లం గిల్లం, పాలు గీలు, కర్పూరం గిప్పూరం కావాలని నోమును గీము నోచుకున్న వాళ్ళని రప్పించండి అని చెప్పెను.
నుంచుంటున్నా.
అది అంతా నా చేతిలో పని అని ఆ మహారాజు ఆ వస్తు సామాగ్రి తెప్పించిందని కొందరు సేవకులు
నువ్వు చెప్తున్నావా? చేస్తున్నావా? తీసినాక అన్నీ నాకు పంపించు.
సరే.
తీసుకొని ఆ పట్టణం ఎల్లా అన్ని చోట్ల తిరిగి వర్తకులు మొదలైన వారి దగ్గర ఆ వస్తువులు అడిగెను. ఆ వర్తకులు మా వద్ద అన్నీ ఉన్నాయి కానీ గీయను అన్న వస్తువు మా వద్ద లేవని చెప్పి రాజుగారు తిరిగి తిరిగి 3 జాములు భోగము దాని ఇంటికి వచ్చెను.
ఎవరో వచ్చారండి,
అప్పటికి భోగమది కొండలో కడిగి నీరు ఒక కొండలో పోసి ఉంచెను.
మీ చుట్ట మీ చెల్లెళ్ళు అనుకుంటా.
రాజుగారు రాగానే నేను చెప్పిన వస్తువులన్నీ తెచ్చినారా అని భోగము స్త్రీ అడుగగా అన్నీ దొరికినవి కానీ గీ
వాళ్ళ పిన్ని, వాళ్ళ అత్త వచ్చారు,
నేను మీ చెల్లెళ్ళు
అన్న
ఇప్పుడే వచ్చారులే, ఇప్పుడే వచ్చారు.
అనుకుంటున్నాను.
వస్తువులు మాత్రం దొరకలేదు అని చెప్పిన. ఇప్పుడు నోము పూర్తి అయినది అని చెప్పి కుండలో నీళ్లు తీసుకొచ్చి రాజు ముఖం మీద పోసెను. రాజుగారి కోపగించుకొనక ఆ వస్తువులను నేను తెప్పించలేను, నీ ఇష్టం వచ్చినట్లు నోము నోచుకోమని చెప్పాను. అప్పటి ప్రొద్దుగూకు సమయమైను. అప్పుడు ఉండ్రాళ్ళు వండుకొని ముత్తైదువులకు తీసుకుని వచ్చి 5 ఉండ్రాలు గౌరీదేవి నైవేద్యం పెట్టి 5 ఉండ్రాలు వాయనం తాంబూలం ముత్తైదులకు ఇచ్చి ఆ భోగపు స్త్రీ యథావిధిగా నోము నోచుకున్నాను.
కూర్చుంటామా? ఉండ్రాళ్ళు
ఆ ప్రకారంగా 5 ఏళ్ళు నోము నోచుకొని 5గురు ముత్తైదులు తలంటు నీళ్లు పోసి గోరింటాకిచ్చి 5 రేగు గుడ్డలను 5 డబ్బులను తాంబూలాలుగా ఇచ్చి నోమును ఉద్యాపన చేసుకుంది. కథలోపమునైనా వ్రతలోపం ఉండకూడదు. భక్తి తప్పినా ఫలం తప్పదు. విధానం ప్రతి భాద్రపద బహుళ తదియ ఉండ్రాళ్ళ తద్ది నోము తలంటు పోసుకొని చీకటి పడేదాకా ఉపవాసం ఉండి ఉండ్రాళ్ళ ఉండి 5 ఉండ్రాళ్ళు గౌరీదేవికి నివేదన చేసి దక్షిణ తాంబూలాలు ముత్తైదువులు వాయనమియ్యాలి. 5 ఏళ్లకు ఒకసారి ఉద్యాపనం చేసుకోవాలి. ఉద్యాపనం 5 ముత్తైదువులు తలంటు నీళ్ళు పోసి గోరింటాకు బొట్టు పెట్టి బియ్యం బొట్టు పెట్టించుకోవాలి. తర్వాత వాయనం ఇవ్వాలి. సుగంధ ద్రవ్యాలు సెంటు అత్తరు చందనం పోయవలెను. ఏతస్య మహామంగళ గౌరీ దేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి చల్లం అక్షంతలు ఆవాహయామి ఆవాహన సమర్పయామి. అమ్మ ఉండ్రాళ్ళు
ఉండ్రాళ్ళు అంటున్నారు.
ఉండ్రాళ్ళు
ఇచ్చారు ఇచ్చారు ఇచ్చారు.
నారికేళ ఫలం సమర్పయామి. సంతదాశ్రీ సమంగళాని మంగళాని భవంతు. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శ నమస్కరోమి పార్వతీపతే హర హర మహాదేవ.
ఆరతి కళ్ళకద్దుకుంది రండి.
ఓం జాతవేదస్య పైకి లేవండి. జాతవేదస్య సునమామ సోమరాజు నమస్కారం సమర్పయామి.
అది బయట చూపిద్దామా?
ఛత్రం దార్యం చామరం బీజాన్ని సర్వాపత్య సజమాన్ చంద్రనోల్ గోత్రోద్భవస్య వెంకటేశ్వరనామధేయ శాంతకుమార్ నామధేయ సుధాకర్ బాబు నామధేయ ఉమామహేశ్వర నామధేయస్య సాంబశివ చౌదరి నామధేయస్య హరిత నామధేయస్య అస్మాకం కుటుంబానాం గోత్రాచ సకల కార్యానుకూలత సిద్ధి సర్వనారాయణ గోత్రాభివృద్ధ అస్తు. అమ్మ మీరు పక్కకి జరగండి. అమ్మ ముత్త
మనకి అతిథిగా వచ్చిన మన ముత్తైదులు ఉన్నారు కదండి, ఆ ముత్తైదులకి పసుపు కుంకుమలతోటి ఇలా ఒడి నింపుకొని పంపించాలన్నమాట. ఒడి నింపేటప్పుడు మనకి తాకతకు తగ్గట్టు ఏదైనా సరేనండి, పండ్లతోటి చాలు. పండ్లు, ఆకు, వక్క, అలాగే పసుపు కుంకుమ వీటితోటి నింపేస్తాం అన్నమాట. అట్లాగే వాయినం వచ్చేసి మనం అట్ల వాయినం ఉంటే అట్ల వాయినం, అలాగే అరిసెల వాయినం ఇచ్చుకోవాలనుకుంటే అరిసెల వాయినం అలా ఇచ్చుకుంటారు. ఇది ఉండ్రాళ్ళ తద్దె కాబట్టి ఉండ్రాళ్ళతోటి ఇలా మనం ఒక దీపం వెలిగించి ఆ దీపం వెలిగేలో అంటే కొండెక్కేలోగా ఆ వాయినం ఆమె పూర్తి చేసుకోవాలన్నమాట. వాయినం ఇచ్చేసి పూర్తిగా అంటే చెల్లించుకున్న తర్వాత ఇక భోజనాలు చేసేసి ఇంకా ఈరోజు మొత్తం కూడా నేలపైన అంటే నేల మీద పడుకోవడం చాలా పుణ్యం అన్నమాట. ఉపవాసం మొత్తం ఉండి సాయంత్రం మళ్ళీ మంచాల మీద పడుకోవడం వల్ల చేసిన పుణ్యం మొత్తం కూడా పోతుంది అని అంటారు మన పెద్దలు. అలాగే ఇప్పుడు చూపిస్తున్నది మా పెద్ద అత్తయ్య గారు వాళ్ళ ఇల్లు అండి. అదే మా అక్క వాళ్ళ ఇల్లు అని చెప్ప, మా అక్క వాళ్ళు చేసుకుంటున్నారు అని అన్నాను కదా, వాళ్ళ ఇల్లు అనమాట.
ఇక్కడ తమలపాకు చెట్టు చూశాను. ఆ తమలపాకులు చెట్టు వేస్తే అది వృక్షంలా మారిందనమాట. ఆ వీడియోని మొన్న పెడితే ప్రతి ఒక్కళ్ళు ఏంటి ఎవరిది ఇది అని చెప్పేసి అడిగారు. అందుకని చెప్పేసి మళ్ళీ పోస్ట్ పెడదాము అని చెప్పేసి పూర్తిగా వీడియో తీశాను. బాల్కనీలో కొంచెమే ప్లేస్ ఉందండి, కానీ కొంచెం ప్లేస్లో ఎన్నో మొక్కలు పెట్టి ఇల్లుని ఎంత అందంగా తీర్చిదిద్దారో చూడండి, ఎంత బాగుందో. ఇక్కడ వచ్చేసి తమలపాకు మొక్క అండి. చిన్న మొక్క వేస్తే ఆ మొక్క వృక్షంలాగా కింద ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా చూడండి ఎంత బాగా అల్లుకుందో. నిజంగా ఈ ప్లేస్ మాత్రం చాలా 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 బాగుందండి. అలాగే ఈ తమలపాకులు పూజకి కూడా ఇంట్లో బయట తెచ్చుకునే పని లేకుండా ఇంట్లోకే సరిపోయాయి అన్నమాట. ప్రతి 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 పూజకు కూడా మనం తమలపాకులు వాడతాం కదండి, అమ్మవారి నైవేద్యానికి కానీ దేనికైనా సరే. అలా వాడేటప్పుడు ఇలా తమలపాకు మొక్క ఇంట్లో ఉండడం వల్ల ఎంతో ఉపయోగపడుతుందన్నమాట. తద్దె 3 రోజుల పండగ అన్నాను కదండి, మూడో రోజు ఏంటా అని అంటున్నారా? మూడో రోజు వచ్చేసి ఇలా పిలుచుకున్న అంటే ఉన్న ముత్తైదులు ఉంటారు కదండి, ఆ ముత్తైదు ఐదుగురిని కూడా పిలుచుకొని ఆ అమ్మాయి ఇలా అమ్మవారికి ఒకసారి హారతి ఇచ్చుకొని అమ్మవారి దగ్గర కొంచెం పొంగల్ పెట్టుకొని ఆ పొంగల్ని ఈ వచ్చిన ముత్తైదులందరికీ కూడా నోరు తీపి చేస్తుంది. తద్దె తీర్చుకున్న రోజు కంకణాలు ఉంటాయి కదండి, అవి తీసేసి మరి ఆ రోజు కూడా మళ్ళీ కంకణాలు కట్టించారు. ముత్తైదులు వెళ్ళొస్తా అంటూ ఆ అమ్మాయికి చెప్పి వెళ్తారు. Thank you for watching.